పోలీసులు అంటే భయంలో పెట్టేటోలే కాదు, బంధాలు కలిపేటోళ్ళు కూడా అని అనిపిస్తున్నారు కదా నిర్మల్ జిల్లా పోలీసులు. వెలగనిద్దాం దాంపత్య దీపం దేదీప్యంగానే పేరు మీద ఇచ్చుకపోయిన సంసారాలకు మళ్ళా కొంగుముడి కట్టిస్తున్నది నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల మేడం. గతి లేని సంసారం చేయొచ్చు కానీ శృతి లేని సంసారం చేయలేమంటారు కదా. గట్లనే చాలా మంది శృతి కలవక లొల్లి పంచాదులు పెట్టుకుని ఇడుపుగాయిదాల కోసం పోలీస్ స్టేషన్లు కోర్టుల మెట్లు ఎక్కుతున్నారు. అయితే పోలీసు వాళ్ళు విడిపోయే ఆలుమగల బంధాన్ని అతుకబెట్టేందుకు అన్ని తీర్ల ప్రయత్నాలు చేసి కౌన్సిలింగ్లు ఇస్తుంటారు. ఇనకుంటే మీ కర్మ అన్నట్టే ఇడిచిపెడతారు. అయితే నిర్మల్ జిల్లా ఎస్పీ మేడం మాత్రం భరోసా సెంటర్లల్లా ఏదో నామకే వస్తే కౌన్సిలింగ్ ఇప్పించి పంపించనిస్తలేదు. ఉడుంపట్టు బట్టి ఎన్నిసార్లు అయినా సరే కౌన్సిలింగ్లు ఇచ్చైనా సరే ఒక జంటను విడిపోకుండా చూడాలి, సంసారాలను నిలబడేటట్టు చేయాలని స్టేషన్లలో సిఐలు, ఎస్ఐ, కానిస్టేబుళ్లతోటి కౌన్సిలింగ్ ఇప్పిస్తున్నది.
దాంపత్య దీపం అనే ఈ ప్రోగ్రాము నిర్మల్ జిల్లాలో వన్ ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో టూ హండ్రెడ్ ప్లస్ విడిపోయిన జంటలకి మన విమెన్ పోలీసులతోటి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది.
ఇన్నరా ఇట్లా వెలగనిద్దాం దాంపత్య దీపం దేదీప్యంగానే కార్యం పెట్టి ఏం తక్కువ ఇయ్యాలా రెండు వందల జంటలను మళ్ళా కలిపిర్రు నిర్మల్ జిల్లా పోలీసులు. ఇక ఏదో అప్పటి మందం కౌన్సిలింగ్ ఇచ్చి ఇడిచిపెట్టుడే కాదు, మళ్ళా కూడి ఉంటున్నారా కుతకుత ఉడుకుతున్నారా అని కూడా ఫాలో అప్ చేస్తూనే ఉంటారట.